అది సిగ్నేచర్ ఎట్లా క్వార్టర్?
360.
360. ఎంత ఉంది దానిపైన? బ్రాందీ షాప్ పబ్లిక్ తాపిస్తున్నారు.
షాప్స్.
చాలా చాలా ఘోరాతి ఘోరం.
అంటే మనకి పర్మిట్ రూమ్స్ వచ్చినాయి ఆల్రెడీ. They have paid.
వచ్చినాయా అవి?
ఒక్కొక్కరు every year 7.5 lakh కట్టాలి వాళ్ళు.
అచ్చా.
సో అది government issue instructions and order, GO కూడా ఇచ్చింది పర్మిట్ రూమ్ ఎవరీ లైసెన్స్ షాప్కి. కాబట్టి వాళ్ళు they are eligible for drink చేయొచ్చు కూర్చొని, వాళ్ళకి స్నాక్స్, వాటర్ ఇవన్నీ సప్లై కూడా చేయొచ్చు, ఏం ఇబ్బంది లేదు.
జీవో వస్తే మనం ఏం చేయలేము.
లేదు, గవర్నమెంట్ ఇచ్చింది.
ఇంకొకటి ఏమంటే పక్కన మెడికల్ షాప్స్ అయిన తర్వాత స్కూల్స్ ఉంటాయి.
స్కూల్స్ అట్లా ఏం లేదు. స్కూల్స్ కానీ, చర్చీలు కానీ, మసీదులు, మాస్కులు కానీ, టెంపుల్స్, ఎండోమెంట్ రిజిస్టర్ ఏమున్నా కూడా 100 మీటర్ల దూరంలో పెడతాము.
ఉన్నాయి, అవి తెలుసు. పెడతాం.
సో ఇప్పుడు మనకి మెడికల్ షాపులు అనేది, ఇంకొక కిరాణా కొట్టు అనేది it's commercial zone. మీకు ఉన్నదే ఆదోనిలో రెండే రెండు రోడ్లు. కమర్షియల్ రోడ్లు కాబట్టి వైన్ షాపులు ఎక్కడ పెడుతుంది?
ఒకటే ఉండేది రోడ్డు, రెండు కూడా కాదు.
సో మనకు రోడ్లన్నీ కమర్షియల్గా మెయిన్ రోడ్లు, రెసిడెన్షియల్ ఏరియా పెట్టము. ఈ రూల్స్ ప్రకారంగా ఎక్సైజ్ రూల్స్ A4 shop some 24 rule ఏదో ఉంది, దాని ప్రకారంగా మాస్క్ తీయడానికి 100 మీటర్ల దూరంలో ఉంటాయి. అవి కూడా వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి, లేదంటే దీనికి ఎండోమెంట్ రిజిస్టర్ అయి ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చూసి పెట్టినాం ఆల్రెడీ 1 ఇయర్ దాటిపోయింది. సో ఆ ప్రాబ్లం ఏం లేదు. తాగటం అనేది మాత్రం వాళ్ళు బాటిల్ ఇస్తారు, వాడు తీసుకెళ్ళి పర్మిట్ రూమ్లో కూర్చొని వాడు తాగొచ్చు.
పర్మిట్ రూమ్ కాదు, కరెక్ట్ మీరు చెప్పింది పర్మిట్ రూమ్. జీవో వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము, మీరేం చేయలేరు.
అంతే అంతే.
ఒకటి పబ్లిక్ ఏమైపోతుందంటే ఇది రోడ్డు, రోడ్డు పక్కనే షాపు, పబ్లిక్ తీసుకుని తాగుతుంటారు. అది పెద్ద ఇది. వాళ్ళు మీరు పర్మిట్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేయలేము.
ఇప్పుడు మనం ఒకటే గమనించాలి, మనం పెట్టిన షాప్స్ అన్ని కూడా commercial zone, not residential area లేదు.
Yes yes yes
So commercial zone లోనే ఉంటాయి వైన్ షాప్స్. ఇంకా నీకు ఆ ప్లేస్ లేదు. వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ కి వాళ్ళు పే చేస్తున్నారు 65 lakhs, 70 lakhs ఏరియాని బట్టి, పాపులేషన్ బట్టి కంకులు ఎక్కువ. సో కాబట్టి మనం అది బిజినెస్, అది గవర్నమెంట్ రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు పే చేస్తున్నారంటే లైసెన్స్ కాబట్టి కమర్షియల్ జోన్ లోనే కూర్చోవాలి అది.
నేను వద్దనలేదు.
కాకపోతే మనం ఈ అట్రాక్ట్ అవుతున్నాయి లేదనేది మనం ఫాలో చేస్తాం.
అది ఒక ఇప్పుడు షాప్ ఉంది, షాప్ పైన సైడ్కి ఏమైనా కట్టుకున్నారు కాపీ అడ్డం జనాలు కనపడకుండా, అది పబ్లిక్ గా మాత్రం కంటిన్యూ చేయండి అంటే ఆ రోడ్డు మీద.
వాస్తవమే, రోడ్డు మీద అంటున్నారు, చెప్తాం మన వాళ్ళు కూడా. కాకపోతే ఇప్పుడు పర్మిట్ రూమ్ కూడా వచ్చినాయి కాబట్టి మనం దానికి ఇంకా సైడ్ కూర్చోడానికి లేదు.
నేను పర్మిట్ రూమ్ లో మీరు అబ్జెక్షన్ చేయండి చెప్పడం లేదు. పబ్లిక్ గా జనాలు ఇట్లా ఆడలేకపోతుంటారు చూడండి.
పాసింగ్ అయ్యే రోజు ఉండకుండా చూడమంటున్నాం. యాక్చువల్లీ మేము దాని మీద కూడా ఓపెన్ కన్జంప్షన్ కేసులు ఉంటాయి, వాళ్ళు కడతారు కేసులు లోకల్, మేము కూడా చేస్తాం.
అచ్చా,
మేము కూడా ఇప్పుడు ఒక పద్దాలు చేసాం. బాటిల్ కొనుక్కొని బయటకు వెళ్ళాలా, లేకుంటే ఇంటికైనా వెళ్ళిపోవాలా, అక్కడ కూర్చొని తాగాలి, కానీ రోడ్డు మీద తాగడానికి వీల్లేదు.
అదే వీలు.
చేస్తాం మేము దాన్ని కూడా ఆల్రెడీ చేస్తున్నాం, ఆల్రెడీ చేస్తాం. Right, thank you. ఏమి?
ఓకేనా? ఇక్కడ మన ఆదోని ప్రొవిజనల్ ఎక్సైజ్ సర్కిల్కి సంబంధించి ఎంఆర్పి విషయంలో మనకి కొన్ని బ్రాండ్స్ పెరగడం జరిగింది. దాంట్లో కొన్ని పెరగలేదు రేట్స్. ఒక 10 రూపీస్ అంటే క్వార్టర్ బాటిల్ కానీ హాఫ్ కానీ ఫుల్ కానీ దేని మీద 10 రూపాయలు మాత్రం పెరిగినాయి. అది ఆల్రెడీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇన్వాయిస్ వాళ్ళ లిస్ట్లో కూడా వచ్చింది. వాళ్ళు ఎంఆర్పి కొత్త రేట్లు కూడా షాప్స్ ముందు డిస్ప్లే చేయడం జరిగింది. కౌతాళం మండలం అండ్ ఆదోని మండలం రూరల్ అండ్ టౌన్ మొత్తం 15 షాప్స్ ఉన్న లైసెన్సీలకి నౌకర్నామాలందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. మనకు ఒక 3 బ్రాండ్స్ అంటే 3 రకాలు 99 రూపీస్ చీప్ మద్యం అనేది పెరగలేదు, బీరు పెరగలేదు, వైన్ పెరగలేదు. కాబట్టి సో అవి పాత రేట్లకే యాజ్ యూజువల్గా ఏ రేట్స్ అయితే దాని మీద ప్రింట్ అవుతాయో ఆ రేట్స్ మాత్రమే అమ్మాల్సి ఉంటుంది. మిగిలిన ఏదైతే పెరిగిన బ్రాండ్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా వాళ్ళకి ఆ డిస్ప్లే చేసి దాని ప్రకారంగానే సేల్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో ఎలాంటి డివియేషన్ లేదు. ఇది ఈ రూల్స్ ప్రకారంగా ఇది కరెక్ట్గా జరగాలి. ఏం కొంచెం అటు ఇటు అయినా కూడా వాళ్ళు వైలేషన్ చేసిన ఖచ్చితంగా షాపుల మీద కేసు నమోదు చేసి షాప్ లైసెన్సులు క్యాన్సిల్ చేసి వాళ్ళు రిమాండ్ చేయడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి మా దగ్గర అయితే ఉన్నది ఉన్నట్టుగానే కరెక్ట్గానే ఎంఆర్పి ఏ విధంగా అయితే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో ఆ ప్రకారంగానే జరుగుతున్నాయి. ఎలాంటి లేకుండా మేము వెరిఫై చేసుకోవటము, దాన్ని క్రాస్ డెకాయ్ ఆపరేషన్ చేయటము, సివిల్ డ్రెస్లో మా వాళ్ళని పంపించడం, మేము కొనిపించడం, ఇవన్నీ రెగ్యులర్గా క్రాస్ చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకైతే మా నోటీసులో ఏం రాలేదు. సైదుల్ ఎస్కే.
ఎట్లా అది సిగ్నేచర్ ఎట్లా క్వార్టరు?
సిగ్నేచర్ 360.
360. ఎంత ఉంది దానిపైన?
350 ఉంది.
అచ్చా,
10 రూపాయలు పెంచినారు.
ఏం స్టాక్? అచ్చా అచ్చా, పెంచినారు కదా, ప్రభుత్వం పెంచింది. మళ్ళీ ఊర్లో ఫోన్లు చేస్తుంటే దానికి ఎక్కువ 10 రూపాయలు మళ్ళీ సిండికేట్ సురు అయింది.
ఏ లేదు సార్, ఏ లేదు లేదు, సిండికేట్ కాదు సార్, ఇది గవర్నమెంట్ సార్.
సిండికేట్ మాత్రం నేను ప్రాణం పోయినా ఒప్పుకోను ఆదోనిలో.
మనకి యాప్ ఉంటుంది, అంతా చెక్ చేసుకోవచ్చు.
రైట్ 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 రైట్. ఒకటి అంటే క్వార్టర్ పైన, హాఫ్ పైన, ఫుల్ బాటిల్ పైన 10 రూపాయలే.
ఫుల్ బాటిల్ పైన 10, క్వార్టర్ పైన 10, హాఫ్ బాటిల్ పైన 10.
అదే ఎందుకంటే క్వార్టర్ పైన
ఓన్లీ సార్ బీర్లోటే సేమ్ రేట్ అన్ని ఎంఆర్పి రేట్.
బీర్లు సేమ్ రేటు, అది కూడా సేమ్ రేటు.
ఇది కూడా 99 రూపాయలు, 99 రూపాయలు సార్. ఇది
బీర్లు వైన్ ఇవి రేట్ లేవు, సేమ్ రేటు.
సేమ్ రేట్ సార్.
ఇవి ఓన్లీ లిక్కర్స్
ఫుల్ బాటిల్కి, హాఫ్ బాటిల్కి, క్వార్టర్కి నిప్స్ 10 రూపాయలు
10 రూపాయలు. అంటే మీ దగ్గర ఉన్నంత స్టాక్ ఉన్నంత వరకు, కొత్త స్టాక్
లేదు సార్, మొత్తం స్కాన్ చేస్తే వచ్చేస్తుంది దీనిపైన.
కాదు కాదు నేను చెప్పేది. ఇప్పుడు చాలా మంది పబ్లిక్ వస్తారు, 350 అయింది 60 అమ్ముతారని మీరు క్వశ్చన్ చేస్తారు.
అవును సార్, అది ఇది లేబుల్ ఇంకా మారలేదు సార్. ఇది పైన స్టిక్కర్లో మనం యాప్
అది నేను చెప్పేది. ఇప్పుడు మీ దగ్గర స్టాక్ ఉంటుంది,
లేదు సార్, యాప్ చేస్తే ఇప్పుడు మీకు చెక్ చూపిస్తాం.
ఊరు తీసుకుని పోతారు అవే తాగేవాళ్ళు. అంత టైం యాడ్ ఉంటుంది తీసుకుని బర్రని కొట్టి.
లేదు, మనకు యాప్ అదే మనకి పట్టి వేసినాం చూడు సార్.
ఇంకొకటి కూడా నేను మా రైట్ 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 వద్దనలేదు.
అది ఎంఆర్పి రేట్ పట్టీలు అన్నీ
ఇంకొకటి నేను ఒకటి శ్రీధర్ రెడ్డికి వస్తే చెప్పు, ఇంకా పోయినా నేను, ఎందుకంటే ఇట్లా వస్తున్నా మీ షాప్లో అడుగుదామని వచ్చినా.
వచ్చింది ఇప్పుడే బాయ్.
ఇంకొకటి మీరు పర్మిట్ రూమ్ ఉంది, మనం ఏం చేయలేము, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కొన్ని
ఇక్కడ మనకు అన్ని మొత్తం ఎంఆర్
ఇక్కడ కొద్దిగా సైడ్కి వేసుకోండి, సైడ్కి వేసి కనపడకుండా. ఇంత పబ్లిక్ తాగుతారు కదా, ఆడవాళ్ళు పోతుంటారు. మీరు ఉండేది ఒక రోడ్డు ఆదోనికి, అంటే ఆడవాళ్ళు ఫ్యామిలీస్ పోతుంటారు, పిల్లోళ్ళు పోతుంటారు. ఇంత పబ్లిక్ తాకుండా కూర్చుంటే చూసేదాకా అసహ్యం అవుతుంది. చెప్పండి శ్రీధర్ రెడ్డికి ఇట్లా ఇట్లా అడ్డం పట్టుకోండి.
అదే ఇలా కడతాం
పక్కన మెడికల్ షాప్ ఉంది, చాలా మంది వస్తుంటారు. పక్కన పాల కేంద్రం ఉంది, 6 లక్షలు పెట్టింటారు, మేము దానికి అబ్జెక్షన్ చేయము.
వ్యాపారం లేదు సార్, మనకి వ్యాపారాలే తక్కువైనాయి.
కాదు, పర్మిట్ రూమ్లో అడ్డం కట్టుకోండి, కట్టండి ప్లీజ్. చూడు ఎంత పబ్లిక్గా కనపడుతుంది, చూసేవాళ్ళకి అసహ్యం కదా.
అడ్డం కడతాం సార్, అది సైడ్ కట్టినాం సార్.
రైట్ రైట్. స్టాక్ ఇంకా ఫుల్ ఉందా, కొద్దిగా ఉందా?
ఏం లేదు, మామూలు ఉంది.
అవునుందా? Right right. అంటే పైన ఒకటే 99 రూపీస్ చీప్ లిక్కర్ పైన లేదు, బీర్ల పైన లేదు, వైన్స్ పైన లేదు, లేదు కదా. ఫుల్ ఒక బాటిల్కు 10 రూపాయలు, ఫుల్ బాటిల్ తీసుకో, హాఫ్ తీసుకో, క్వార్టర్ తీసుకో, 10 రూపాయలు ఎక్కువ.
అన్నింటి మీద 10 రూపాయలు పెంచినారు సార్, అన్నింటి మీద 10 రూపాయలు పెంచినారు.
లేదు, అన్నిటి పైన కాదు, 99 చీప్ లిక్కర్ పైన లేదు, లేదు చెప్పేది నన్ను అడుగు.
అడగండి ఆడ.
99 రూపాయలు లేదు, వాళ్ళు తీసుకుంటే చెప్పు నేను వస్తా. బీర్ల పైన లేదు, వైన్స్లో లేదు. ఒక్క మ్యాన్సన్ విస్కీలు ఉన్నాయి కదా, దానిపైన 10 రూపాయలు. అంటే ఫుల్ బాటిల్ తీసుకుంటే 10 రూపాయలే, క్వార్టర్ తీసుకుంటే 10 రూపాయలే, 20 హాఫ్ తీసుకుంటే 10 రూపాయలే,
అవునా, ఫుల్ బాటిల్ 10 రూపాయలేనా?
అంతే అంతే. అదే ఏమప్పా, మీకు డౌట్ ఏమైనా ఉంటే నా నంబర్ ఇస్తా, ఫోన్ చేయండి.
Right sir, okay.
తప్పకుండా మీకోసమే నేను డైరెక్ట్ వచ్చిన. ఎవరైనా చూస్తే కూడా చూడండి, దేవిశెట్టి ప్రకాష్ బ్రాందీ షాపులో పొద్దున్నే వచ్చినాడని.
దానికి ఏం లేదు, దానికి ఏం లేదు సార్.
ఏం లేదు సార్, మీరు మంచి పెట్టినారు.
కాదు ఉన్నా చెప్తున్నా.
మీ నెంబర్కి కాంటాక్ట్ చేయాలంటే నెంబర్ చెప్పండి సార్ ఒకసారి, ఎవరైనా జనాలు.
ఇంకొకటి, ఎక్కడైనా మీకు డౌట్ వస్తే నా నంబర్ ఇస్తా, నా నంబర్కి ఫోన్ చేయండి. అర్ధరాత్రి కూడా వస్తాను నేను, ఎక్కడైనా కానీ. ఆదోని కాదు, ఆదోని అవుట్ సైడ్ కూడా మీరు తీసుకో. 98
కదా బా, 80 వాటర్ బాటిల్ గ్లాస్.
98 49 43 000
98 49 43 1 2 3 0 1.
1 దేవిశెట్టి అని రాసుకో. ఎక్కడైనా ఎక్కువ అమ్మితే కానీ నాకు ఫోన్ చేయండి, వస్తాను.
ఇంకా ఒకసారి నెంబర్ చెప్పండి సార్.
98 49 43 000 1 దేవిశెట్టి అని ఉంటుంది, ఉంది కదా దేవిశెట్టి, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది.
ఉందే సార్ అప్పుడు దేశ ప్రకాష్
ఏమబ్బా మీరు ఫుల్ బాటిల్ 10 రూపాయలే, హాఫ్ 10 రూపాయలే, క్వార్టర్ 10 రూపాయలే.
sir.
మళ్ళీ క్వార్టర్ 10 రూపాయలు, ఫుల్ బాటిల్ 40 రూపాయలు తీసుకునేదానికి లేదు, 20 రూపాయలు తీసుకునేదానికి లేదు. ఏమబ్బా right Babu, thank you.
Okay sir, thank you sir.
Good morning to media reporters. Adoni ప్రజలకు ఏదో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి బ్రాందీ షాప్లో 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నామని చెప్పి ఫోన్ రావడం జరిగింది నిన్న. దాని గురించి రాత్రి ఎక్సైజ్ సిఏ సైదుల గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు మార్నింగ్ వచ్చి కలవడం జరిగింది.
10 రూపాయలు క్వార్టర్ కానీ, ఫుల్ బాటిల్ కానీ, హాఫ్ కానీ 10 రూపాయలు ఒక బాటిల్కి ఎక్కువ చేసినారు ప్రభుత్వం. నేను అడుగుతున్నా, ఈరోజు ఓల్డ్ స్టాక్ ఉంటే ఎట్లంటే వాళ్ళకి స్టాక్ ఎక్కువ లేదు మాకు తెలిసిన తర్వాత ఆ స్టాక్ ఉన్నంత వరకు వాళ్ళు దానిపైన అట్లే 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక ముందు లేదు, అలాంటివి ఏమన్నా వస్తే మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి బ్రాందీ షాపులు ఎక్కడ చూసినా ఇష్టం వచ్చినట్లు తాపిస్తున్నారు. దాని గురించి అడగడం జరిగింది. అక్కడ పర్మిట్ రూమ్స్ ఇచ్చినారు. పర్మిట్ రూమ్స్ ఇస్తే సైడ్కు ఏదన్నా కట్టుకుని ఎవరికి కనపడకుండా తాపిస్తే బాగుంటుంది, కానీ పబ్లిక్గా తాపిస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది ఉండేది ఒక రోడ్డు ఆదోనికి, పోయేటప్పుడు వచ్చేటప్పుడు చాలామంది లేడీస్ బజార్కు వస్తుంటారు, సినిమాలకు వస్తుంటారు, అలాంటివన్నీ చాలా బాధపడుతున్నారు లేడీస్. అందుకోసమే దాన్ని కంట్రోల్ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని నేను చేస్తానని చెప్పడం ప్రామిస్ చేయడం జరిగింది సీఐ గారు. అలాగే కొన్ని క్వశ్చన్స్ ఆదోన్లో, ఒకప్పుడు మనము ఒకటే చెప్తున్నా, ఆదోన్లో ఉన్నటువంటి బ్రాందీ షాపులు టూ మచ్ అయిపోయింది, దాన్ని కంట్రోల్ చేయమని చెప్పడం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేస్తామని చెప్పినారు. ఒకటే, ఆదోన్లో ఎంఆర్పి రేట్ కింద ఒక్క రూపాయి ఎక్కువ చేసినా మనమంటూ దానిపైన పెద్ద ఉద్యమాలు చేస్తా. ఆదోన్లో ఇప్పుడు కాదు, 1995 నుంచి సారా కోసం కానీ ఈ సిండికేట్ కోసం కానీ ఫైట్ చేసి ఫైట్ చేసి ఇంతవరకు తేవడం జరిగింది. ఒకప్పుడు ఆదోన్లో ఈ బ్రాందీ షాపులు ఎవ్రీ ఇయర్ 2 ఇయర్స్కు యాక్షన్ చేయడం జరిగింది. అప్పుడు 33 లక్షలు హైయెస్ట్ బిడ్ అన్న సిండికేట్ అయితే 33 లక్షలు, 32 లక్షలు, 31 లక్షలు. నేను ఒక 7 షాపులకు ఆ రోజు 1 కోటి, 1 కోటి 15 లక్షల వరకు వేస్తే అప్పటి నుంచి <clears throat> ప్రభుత్వానికి ఆదాయ గండి పెరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంట్రోల్ కావడం లేదు, వాళ్ళు ఆ సిండికేట్ కావడం లేదు. నేను ఒకటే కోరుకుంటా, ప్రజలపైన భారం వేయొద్దండి, సిండికేట్ చేయొద్దండి, ప్రభుత్వం సప్లై చేసేవాటి ఎంఆర్పి రేటుకు అమ్మండి అని చెప్తాము. ఇంకొకటి, బార్లు కూడా కొంతమంది అడిగినారు, బార్లు కూడా ఎంఆర్పి రేట్ అమ్ముతారంటే వాళ్ళ బిజినెస్ అభివృద్ధి కోసము వాళ్ళ ఇష్టం అది. మనం బార్లు ఏం మాట్లాడక మాకు అవసరం లేదు, బార్ లైసెన్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కడైనా అమ్ముకోవచ్చు. కానీ బ్రాందీ షాపులు మాత్రం ఎంఆర్పి రేట్ నాకు ఖచ్చితంగా అమ్మని చెప్పి నేను ఆదోని ఉన్నటువంటి బ్రాందీ షాపుల కంటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఒకప్పుడు ఉన్నటువంటి గ్రామ స్థాయిలో బెల్ట్ షాపులు తక్కువైపోయినా ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి, లేదని లేదు. దాన్ని కూడా కంట్రోల్ చేస్తామని చెప్పడం జరిగింది. దీన్ని కంట్రోల్ చేస్తే ఎక్సైజ్ సీఐ గారికి రెండు చేతులు ఇచ్చి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ మార్కెట్ చైర్మన్, Adoni.